నీ పేరేంటన్నా?
నా పేరు డాను, పిలిస్తే రాను. నా పేరు ఇస్రాయల్, నేను క్రైస్తవుని.
దేవుడు ఏం చేయమని చెప్పాడు, నువ్వేం చేస్తున్నావు?
నా ప్రాణమా తాగుము అన్నాడు, తినుము అన్నాడు, సూచించమన్నాడు.
ఆ, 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 ఆ,
మా యేసయ్య తాగమని తాగిన.
ఆ. మొత్తం పూర్తిగా చెప్పు.
నా ప్రాణమా తాగుము, తినుము, స్తుతించుము అన్నాడు.
ఆ, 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 ఆ. ఏం తాగావు తాగమంటే?
మందు.
ఏం మందు?
ఏం మందంటే
సరే, తినమంటే ఏం తిన్నావు?
అన్నము.
మరి ఇంక స్తుతించమంటే ఏమైంది?
ఆయన గుర్తు రావాలి నాకు.
ఆ,
తాగి తిన్నా నాకు గుర్తు రావా?
ఆ, ఆ, ఆ,
మా భార్య చెప్పిన, మా భార్య చెప్తే లాస్ట్కి వచ్చాక నేనేం చేశాను?
ఆ. మరి మీ భార్య నరకానికి వెళ్ళిపోకుండా ఉంటుంది, మరి నువ్వు నరకానికి వెళ్ళిపోకుండా ఉంటావా?
ఎవరు
మీ భార్య పరలోకానికి వెళ్ళిపోద్ది, నువ్వు వెళ్తావా?
ఎవరు?
నువ్వు
మా భార్యతో నేనే పోతా పరలోకానికి.
ఎక్కడికి? నువ్వు తాగుబోతులు వస్తారా పరలోకానికి?
నా యేసయ్యా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీవా.
ఇది చూడండి అండి, ఇదిగో ఇలాంటి పనికి మాలిన క్రైస్తవుల వల్లే దేవుడికి చెడ్డ పేరు.
నేను క్రైస్తవుని కదయ్యా.
ఆయన పుట్టుకతో క్రైస్తవుడు. చూడండి, తాగమంటే క్వార్టర్ మందేసి వచ్చాడంట, తినమంటేనేమో అన్నం తిన్నాడంట, స్తుతించమంటేనేమో ఆయనకు ఓపికే లేదంట. అలా ఉన్నారు ఇవాళ క్రైస్తవులు.
నా ప్రాణమా తాగుమా అన్నాడు, తాగిన. తినుమా అన్నాడు, తిన్నాను. స్తుతించమా అన్నాడు, ఓపిక లేదు. తాగటం ఎందుకు, తినేది ఎందుకు, స్తుతించమంటే ఆడ ఓపిక లేకుండా స్తుతించకుండా మళ్ళీ పోవడము, నలుగురు చేత మాటలు మాట్లాడేసి ఎందుకు? ఇష్టమైన వాళ్ళు ఇంట్లోకి రమ్మన్నా, కష్టమైన వాళ్ళు పక్కకు పొమ్మన్నా. నా యేసయ్యా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీయమా, పదే పదే నా మనసు నిన్నే కోరుకుంటుంది, వద్దన్నా వినకుండా నిన్నే ప్రేమిస్తోంది. యేసయ్యా నా యేసయ్యా నా బంగారు యేసయ్యా, నీవే నా దేవుడు అని ఎదలో కొలువుంచ. గుడి గోడల్లో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు చూడు.
గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడు సూడు.
మరి గుండెల్లో ఉన్నాడు కదా, మరి నువ్వేం చేస్తున్నావు?
నేను తప్పు చేస్తాను
ఎందుకు చేస్తున్నావు? నీకు తెలీదా దేవుడు శిక్షిస్తాడని?
వాస్తవమే.
మరి ఎందుకు చేస్తున్నావు?
నేను కాదు, పక్కన వాళ్ళు చేపిస్తాను నా కోసం.
పక్కన వాళ్ళు నరకానికి పంపిస్తే వెళ్ళిపోతావు నువ్వు కూడా నరకానికి.
వాళ్ళు చెప్తే నేను పోతాను.
మరి నీకు దేవుడు ఎవరో తెలుసుగా. మరి దేవుడు నమ్ముకొని మళ్ళీ ఎందుకు మీ ఏసై సరే, మీ ఏసై నమ్ముకొని ఎందుకు మళ్ళీ నువ్వు మందు అవుతున్నావు?
మా ఏసయ్య ఎవరు వాళ్ళు తాగమంటే నేను తాగినా.
వాళ్ళు నరకానికి వెళ్ళమంటే వెళ్తావా అని.
అబ్బే చెప్పుడు మాటలు వింటే అది కుదరదురా.
మరి చెప్పుడు మాట్లాడిన మందు తాగావు, మరి నరకానికి వెళ్ళవా నువ్వు?
ఎవరు? నేను నరకానికి కాదు, మా ఏసై కాడికి పోతా.
ఇట్లా తాగిపోతావా?
బే దేవుణ్ణి రేపు పొద్దున ఇవాళ తాగినానయ్యా క్షమించయ్యా అని నేను అడుక్కుంటా.
అట్లా అడుక్కుంటే వదిలేస్తాడు ఆయన.
ఏమో ఆయన్ని ఏం చేసిందంటే ఒక మామూలుగానే ఒక ముళ్ళు గుచ్చుకుంటే అంత నొప్పి లేస్తుంది. సేళ్ళు గుచ్చినప్పుడు
అప్పటికప్పుడే ఏడుస్తావు, అప్పటికప్పుడే పశ్చాత్తాపడతావు, కానీ నిజమైన మారు మనసు లేదు.
ఉంది మారు మనసు ఉంది నా కాడ. మనుషులు మంచోళ్ళు కాదు.
మరి మానొచ్చుగా, మరి మానొచ్చు కదా మనుషులు మంచోళ్ళు కాకపోతే.
ఎక్కడ కాదు ఎవరు?
నువ్వు
నేను మారాను అని నేను అంటాంలే.
మారొచ్చు కదా అంటున్నా నేను.
నేను మారినా.
మారితే మందు ఎందుకు తాగుతున్నావు నువ్వు?
ఎవరు? ఎవరు? నేను మారితే పక్కన వాళ్ళు మారుతాను. నేను అర్థం కదా.
పక్కనోడితోటి నీకు ఎందుకు నరకానికి వెళ్తాడు? నువ్వు పుట్టుకతో క్రైస్తవుడు, నీకు ఉండాలిగా, సిగ్గు ఉండాలిగా. నీకు ఉండాలా లేదా?
ఒకే మాట, నువ్వు ఒక మాట అన్నావు, జారి సిగ్గుండాలన్నావు.
ఉండాలిగా మరి, నీ వల్లేగా మరి దేవుడికి చెడ్డ పేరు. అన్ని జనుల్లో ఆయన నామం దూషించబడేది ఎవరి వల్ల? నీ వల్లేగా. తప్పు కదా.
నేను యేసయ్యని నమ్ముకున్నా, నేను ఆడ చర్చి ఉంది, ఇబ్బంది ఏం లేదు. అయితే ఇంకొక విషయము, ఇక్కడ దేవుణ్ణి నమ్ముకునే దానికి ఒక చిన్న ఎవిడెన్స్ ఉంది మధ్యలో.
చెప్పానా?
చెప్పు.
చర్చికి పోయినప్పుడు చర్చికి నేనంటే చర్చి కాడికి పోను అనుకో. చర్చిలోకి పోయాక ఆడవాళ్ళు ఎక్కువ, మగవాళ్ళు తక్కువ.
వాళ్ళు భక్తిగా ఉంటున్నారు, నువ్వు భక్తిగా ఉండట్లేదు.
మగవాళ్ళు చేసిన పాపము ఆడవాళ్ళు భార్యో లేకుంటే ఇంకొకళ్ళు వాళ్ళు తీర్చేదానికి, మా కొడుకులో ఏదో చేసేదానికి పోతారు. నువ్వంతా రికార్డింగ్ చేసుకొని ఇంకా అవన్నీ ఎవిడెన్స్ చేయొద్దు, గమ్మున మా నాయన పనుకున్నాడు.